అపనీ ఫామ్స్లో ఉన్నటువంటి అరవై ఐదు ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ప్రకృతి వ్యవసాయ విధానాలను అవలంబిస్తూ సేంద్రియ పద్ధతిలో వీరు వంద రకాలకు పైగా పంటలను ఇక్కడ సాగు చేస్తూ ఉన్నారు ఇక్కడికి అవసరమైనటువంటి పంటలకి బయో బయోఎంజిఎంస్ని కూడా ఈ ఫామ్లోనే తయారు చేస్తూ ఉన్నారు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి డ్రమ్స్ అన్నిటిలో కూడా బయో ని తయారు చేస్తున్నారు ఉసిరి బయో ఎంజైమ్ సపోటాకు సంబంధించి దాంతో బయో ఎంజైమ్ ఇలా రకరకాల వస్తువులతో కూడా బయో ఎంజియమ్స్ ని తయారు చేసేవారు అసలు ఈ బయో ఎంజియమ్స్ ని ఎలా తయారు చేస్తున్నారు దీని ప్రక్రియ ఏంటి అనేది మనం పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ప్రస్తుతం మనతో పాటు సునంద గారు ఉన్నారు సునంద గారితో మాట్లాడదాం సునంద గారు నమస్తే నమస్తే సునంద గారు ఈ బయో ఎంజియమ్స్ ని అసలు ఎలా తయారు చేస్తున్నారు దీని ప్రక్రియ ఏంటి ఇప్పుడు మేము ఎక్కువగా బయో ఇన్పుట్ వాడేది బయో ఎంజైమ్స్ వాడతామండి మా యొక్క పంటలకి అన్నిటికీ కూడా పంటలకి అంటే ఇప్పుడు కూరగాయలకు కానీ పండ్ల చెట్లకు కానీ లేదా లీఫీ వెజిటేబుల్స్కి లేకపోతే ఇంకా మన సీడ్ అంటే మన పల్సెస్ కానీ అన్నిటికి ఈ పంట ఆ పంట లేదు ఏ పంటకైనా కానీ ఇవే వాడతాము ఎక్కువగా మనము దీంట్లో దేంట్లో అంటే డ్రిప్లో ఇస్తాము తర్వాత స్ప్రే చేస్తాము ఈ బయో ఇంజమ్స్ అంటే ఏంటిది అంటే మెయిన్గా బయో అంటే జీవం ఉన్నది అని సో మనకి ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఫ్రూట్ ఫ్రూట్ని కానీ వెజిటేబుల్ని కానీ లీఫీ వెజిటేబుల్ కానీ ఏదైనా కానీ దాన్ని ఫర్మెంట్ చేస్తాం ఫర్మెంట్ చేసినప్పుడు ఏమైతుంది అంటే బ్యాక్టీరియాస్ రిలీజ్ ఆ బ్యాక్టీరియాస్ ప్రోటీన్ అన్నదాన్ని రిలీజ్ చేస్తుంది అన్నట్టు సో ఈ బ్యాక్టీరియాకి ప్రాణం ఉంటుంది కాబట్టి ప్రాణం ఉన్నది అంటే బ్యాక్టీరియా ఆ బ్యాక్టీరియా అనేది ప్రోటీన్ని రిలీజ్ చేస్తుంది ఆ ప్రోటీన్నే మనము బయో ఎంజైమ్స్ అని అంటున్నాం ఇక్కడ ఎంజైమ్ అంటే ఎంజైమ్ ఇస్ నథింగ్ బట్ విచ్ ఎన్హాన్సెస్ ద రియాక్షన్ అంటే విచ్ ఫాస్టెన్స్ ద రియాక్షన్ అని అంటే ఏ ఏదాన్నైనా కానీ రియాక్షన్ని ఫాస్ట్గా చేసేదాన్ని ఎంజైమ్ అంటారు లేదా క్యాటలిస్ట్ అని అంటారు ఇక్కడ మనం వచ్చేసి బయో ఎంజైమ్ని ఎలా తయారు చేస్తాము అన్న దానికి వస్తే ఇప్పుడు మనము బయో ఎంజైమ్స్ లో మేము చాలా రకాల బయో ఎంజైమ్స్ తయారు చేస్తాం ఎగ్జాక్ట్లీ అంటే అసలు మీ దగ్గర ఎన్ని రకాల బయో ఎంజైమ్స్ ని అందుబాటులో ఉంచారు ఏ బయో ఎంజైమ్స్ మార్కెట్ లో ఎక్కువ వాల్యూ ఉన్నాయి ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే అండి అన్నిటి కూడా ఇప్పుడు మేము డివైడ్ చేసుకొని చేయడం జరుగుతుంది సిట్రస్ బై బయజాయము ఫ్రూట్ బై అంటే స్వీట్ బయ అదే అదేవిధంగా బిట్టర్ చేదు బయ ఎంజైమ్ మూడు రకాల బై గా విడదీసుకోవడం జరిగింది డివైడ్ చేసుకోవడం జరిగింది సిట్రస్ బై అంటే పుల్లటి పుల్లగా ఉన్నటువంటి పండ్లతోటి వాటితో తయారు చేసేదాన్ని సిట్రస్ బై ఎంజైమ్ అంటారు ఒక లేదు నిమ్మకా నిమ్మకాయలతో చేసేది బత్తాయితో చేసేది టొమాటోతో ఆమ్లాతో వీటన్నిటితో తయారు చేసేదాన్ని పుల్లటి బై ఏం చేయం అంటారు లేదా సిట్రస్ అంటారు మనం తర్వాత స్వీట్ స్వీట్ బై ఏం చేయమంటే ఎనీ ఫ్రూట్ లేదా ఆల్ మిక్స్డ్ ఫ్రూట్ అయినా తీయగా ఉన్నటువంటి ఫ్రూట్స్ తోటి చేసేదాన్ని తీయటి భయ ఏంజాయం అని అంటారు తర్వాత బిట్టర్ అంటే చేదు భయ ఏంజాయం చేదు బై ఏంజాయం అంటే చేదుగా ఉన్న వేప ఆకుతో కానీ లేదా మనము ఏమంటారు అలోవీరాతో కానీ లేదా వేప గింజలతోటి వేప కాయలతోటి కాకరకాయలతోటి అదేవిధంగా మేము మెంతి ఆకుతోటి ఈ విధంగా బిట్టర్ చేదు భయంజాం తయారు చేసుకుంటాం ఇందులో మనకు మూడు రకాలు ఉన్నప్పుడు ఇంకా మేము చాలా రకాలు కూడా అంటే బేల్ బేల్ అంటే మనకు ఏమంటారు మారేడు మారేడు కాయతోటి కూడా బయో ఎంజైమ్ చేస్తాం మారేడు ఆకుతోటి చేస్తాం ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క దాని ప్రత్యేకత ఉన్నాయి మనకి ఇప్పుడు చూసుకున్నట్లయితే అసలు ఉపయోగపడుతుంది ఇక్కడ మనం బయో ఎంజైమ్స్ దేనికి వాడతాము అంటే మనము గ్రోత్ అంటే మన యొక్క పంటల ఏ మొక్కలైనా ఏ గ్రోత్ కోసం బాగా వాడతాము తర్వాత సిట్రస్ ఎంజైమ్ మెయిన్ గా వచ్చేసి మనం ఫ్లవరింగ్ కోసం బాగా వాడతాము ఎక్కువ ఫ్లవర్ రావడానికి బిటర్ బయోంజేమ్ వచ్చేసి మనం పురుగుకి వాటికి చీడపీడల కోసం బిట్టర్ చేదు బయోజేమ్ వాడతాం అన్నట్టు అయితే ఈ యొక్క జేమ్స్ ఎలా తయారు చేస్తాము ఏంటిది అన్నది కూడా మీకు చెప్తానండి బయోజేమ్స్ తయారీ విధానం ఏంటిది అంటే ఏ అయినా తయారు కావాలి అయినా తయారు కావాలంటే దానికి రేషియోస్ ఉన్నాయి వన్ ఇస్టు త్రీ ఇస్టు టెన్ రేషియోస్ అన్నట్టు ఇక్కడ వన్ అనేది మనకు వచ్చేసి బెల్లం సో ఫర్ ఎగ్జాంపుల్ పది లీటర్ల బయజ్ మనం తయారు చేసుకోవాలి అంటే ఒక కేజీ బెల్లం తీసుకోవాలి తర్వాత త్రీ కేజీ ఎనీ ఫ్రూట్ ఆర్ వెజిటేబుల్ ఆర్ లీఫీస్ పల్ప్ లేదా బాగా అయిన వాటివి అది తీసుకోవాలి త్రీ కేజీ టెన్ లీటర్ వాటర్ వీటన్నిటిని కలిపేసుకొని మనము ఎనీ ప్లాస్టిక్ కంటైనర్లో మనం అన్ని కలిపేసుకొని ఎయిర్ టైట్గా కట్టుకోవాలి లేదా మూతుంటే మూత పెట్టుకోవచ్చు ఎయిర్ టైట్గా పెట్టుకోవాలి ఇప్పుడు మనకు ఇది త్రీ మంత్స్కి అలా ఎయిర్ టైట్గా కట్టుకున్నది త్రీ మంత్స్ అలాగే లీవ్ చేస్తే త్రీ మంత్స్ కి పర్ఫెక్ట్ గా భయం చేయమన్నది తయారవుతుంది అయితే ఇక్కడ వచ్చేసి మనం ప్లాస్టిక్ కంటైనర్ ఎందుకు తీసుకోవాలి అంటే ఏదైనా కానీ పర్మెంట్ అయ్యేటప్పుడు అది ఊరేటప్పుడు లేదా ఫర్మెంట్ అయ్యేటప్పుడు ఫ్రూట్ కానీ వెజిటేబుల్ కానీ అది గ్యాసెస్ని రిలీజ్ చేస్తుంది ఆ గ్యాసెస్ అన్నవి మనకు బ్లాస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది అందుకోసం ఎవ్ ఎవ్రీ టూ డేస్కి ఒకసారి మనం ఓపెన్ చేసే మూతను మళ్ళీ క్లోజ్ చేసేస్తే గ్యాస్ అన్నదంతా రిలీజ్ అవుతుంది ఇది పది రోజుల వరకు చేస్తే సరిపోతుంది పది రోజులు మనం చేయాల్సిన అవసరం లేదు ఒక పది రోజుల వరకు అది ఫర్మెంట్ అవుతుంది తర్వాత మెల్లగా బాగా ఫర్మెంట్ అయ్యి పర్ఫెక్ట్గా తయారవుతుంది ఓకే అంటే తయారైనటువంటి ఈ బయో ని ప్లాంట్స్కి గాని మొక్కలకి గానీ ఎలా సరఫరా చేస్తూ ఉంటారు అయితే మనం ఇలా తయారు చేసుకున్నది ఫిల్టర్ చేసుకోవాలి త్రీ మంత్స్ అయిన తర్వాత బాగా పర్ఫెక్ట్ గా అంటే ఒక ఏమంటారు అది మంచి వాసన వస్తుంది దాంట్లో గా కొలతలు సరిగా వేయాలి బెల్లము అది అది తక్కువ ఎక్కువ తక్కువ వేస్తే మాత్రం కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తుంది ఎందుకంటే గ్యాసెస్ ని రిలీజ్ చేస్తుంది కదా బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది కంపల్సరీ బెల్లం అన్నది ఒక కిలో కంపల్సరీ వేసుకోవాలి పది లీటర్ల వాటర్ వేసినప్పుడు త్రీ కేజీ ఫ్రూట్ వేసినప్పుడు ఒక కిలో బెల్లం ఆ రేషియోలో వేసుకోవాల్సి ఉంటుంది తయారైన దాన్ని మనం ఫిల్టర్ చేసుకొని నీడలో పెట్టుకుంటే సిక్స్ ఇయర్స్ వరకు మనకు లైఫ్ టైం అండి ఇంకా ఎక్కువ కూడా ఉంటుంది నీడలో పెట్టుకోవాలి అయితే దీన్ని మనం ఎలా వదులుతాము మొక్కలకి ఎలా అంటే స్ప్రే రూపంలో ఇస్తాము తర్వాత లో ఇస్తాము స్ప్రే చేయాలి ఇవ్వాలి ఇవ్వాలంటే దీని పిహెచ్ వాల్యూ అనేది త్రీ ఉంటుంది అంటే అసిడిక్ ఉంటుంది దీని పిహెచ్ అనేది అసిడిక్ డైరెక్ట్ గా స్ప్రే చేస్తే ఆకులు మాడిపోతాయి చిన్న మొక్కలకి చేస్తే చచ్చిపోతాయి సో కాబట్టి కంపల్సరీ డైల్యూట్ చేసుకోవాల్సి ఉంటుంది మనం వాటర్ లో ఏ విధంగా అంటే వంద లీటర్ల వాటర్ కి ఒక లీటర్ ని మిక్స్ చేసుకుని మనం స్ప్రే చేసుకుంటే బాగుంటుంది అదే పెద్ద చెట్లకు కొంచెం హార్టికల్చర్ క్రాప్స్ కి పెద్దగా ఉంటాయి కదా ఏజ్ త్రీ ఇయర్స్ వన్ ఇయర్ దాటిన వాటికి అయితే four liters per హండ్రెడ్ లీటర్ వాటర్కి వేసి స్ప్రే చేయొచ్చు ఫిఫ్టీ లీటర్స్ ఫైవ్ లీటర్స్ కూడా వేసుకొని స్ప్రే చేసుకోవచ్చు ఏమి కాదు బట్ డ్రిప్పులో కూడా మనం ఇదే రేషియోతో ఇచ్చుకోవాల్సి ఉంటుంది ఒక ఎకరాకు మనం రెండు నుంచి మూడు లీటర్లు పెద్ద చెట్లు అయితే ఐదు లీటర్లు బై అయించేమి టూ హండ్రెడ్ లీటర్ వాటర్లో కలిపేసుకొని డ్రిప్లో వదులుకోవాలి ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలా వదులుకుంటే చెట్ల గ్రోత్ కానీ లేదా పిందెలు ఉన్నప్పుడు షైనింగ్ అవంతా కూడా బాగా వస్తాయి అన్నట్టు చాలా బాగా గ్రో అవుతాయి సై సైజు బాగా వస్తాయి ఎందుకు అంటే మనం చేసుకునేది ఫ్రూట్స్ ఎంజైమ్ ఫ్రూట్స్ తోటి వాటితో కాబట్టి పొటాష్ అనేది అన్నిట్లో ఎక్కువ ఉంటది లేదా ఒక లీటర్ బయో ని ఎన్ని ఎకరాల వరకు స్ప్రే అవకాశం మనం నిటర్లు వాటర్ లో స్ప్రే చేసి కలుపుకొని స్ప్రే చేసుకుంటాం మనము ఒక ఎకరా కంటే త్రీ టు ఫోర్ లీటర్స్ ఎంజైమ్ అంటే చెట్ల ఏజ్ బట్టి సైజుని బట్టి ఆకుకూరలు అలాంటివైతే టూ హండ్రెడ్ లీటర్ వాటర్ లో టూ లీటర్స్ ఎంజాయ్ వేసుకొని స్ప్రే చేసుకోవచ్చు గ్రోత్ చాలా బాగా వస్తుంది అన్నట్టు అదే మనకు పెద్ద చెట్లు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టొమాటో బెండ వంగ అలాంటివి ఆ టూ మంత్స్ క్రాప్ దాటిన వాటి అయితే హండ్రెడ్ లీటర్ కి టూ లీటర్ టూ హండ్రెడ్ లీటర్ కి ఫోర్ లీటర్ వేసుకొని స్ప్రే చేసుకోవచ్చు అన్నట్టు ఇవి డ్రిప్ లో రెగ్యులర్ గా వదిలితే ఏంటంటే మనకు గ్రోత్ అది ఇది ఇంకా చాలా బాగా వస్తుంది డ్రిప్ లో ఇస్తే ఎక్కువ పర్సెంట్ మొక్క తీసుకుంటుంది ఓకే అంటే ఇక్కడ చూసినట్టు ఉసిరి బయోఎంజియమ్ అని సపోటాతో తయారు చేసిన బయోజము ఇలా రకరకాలు ఉన్నాయి ఎన్ని రకాలు ఉన్నాయి ఇలాంటివి మేము ఉసిరితో చేసుకున్నాం సపోటాతో చేసుకున్నాం తర్వాత మామిడితో చేసుకున్నాము ఇదేంటి లెమన్తో చేసుకున్నాం టొమాటోతో చేసుకున్నాం మారేడు భయ ఎంజాయం చేసుకున్నాం తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క పప్పాయ సపోటా కలిపి చేసుకున్నాం తర్వాత వెజిటేబుల్స్ అన్నీ కూడా కలిపి క్యారెట్ బీట్రూట్ అవి కొంచెం పెద్ద సైజు వచ్చినవి కొంచెం ఎక్సెస్ అయిపోయినవి అవన్నీ కూడా పల్పులాగా చేసుకొని మిక్స్డ్ వెజిటేబుల్ భయం ఏంజాయం చేసుకున్నాం కాకరకాయ ఎక్కడైనా కొంచెం పండినా ముదిరినా అలాంటివి వాడుకొని కాకర భయ ఏంజాయం చేసుకున్నాము తర్వాత తర్వాత వచ్చేసి లీఫీ వెజిటేబుల్స్ మెంతి కొంచెం పూతొచ్చినటువంటి మెంతి బయో ఏంజు ఈ విధంగా బయోజీ చేసుకున్నాము వీటిలలో కూడా నేను చెప్తానండి అసలు ఏంటి ఎట్లా యూస్ చేయొచ్చు చాలా ఇప్పుడు బయో ఫ్యూచర్ ఉందని చెప్పొచ్చు ఎందుకంటే ఇప్పుడు బయో క్లీనర్స్ మీరు విని ఉంటారు ఈ యొక్క మనము సాగు సాగుకే కాకుండా అంటే వ్యవసాయానికే కాకుండా ఈ యొక్క డిటర్జెంట్ గానీ డిష్ వాషర్ గానీ చేసుకోవచ్చు బట్ అవి సిట్రస్ ఫ్రూట్ తో చేసిన పుల్లటి ఫ్రూట్ తో చేసినటువంటి బయోఏంజమ్స్ ని యూస్ చేసి వాటిని వాడతాము మేమైతే ఫ్లోర్ క్లీనరు టాయిలెట్ క్లీనరు డిష్ వాటికి ఇదే వాడుతున్నాం అంటే మీరు తయారు చేసినటువంటి ఈ బయో ద్వారానే టాయిలెట్ క్లీనర్స్ క్లీనర్స్ ఫ్లోర్ మీరే తయారు తయారు చేసుకున్న సిట్రస్ తోటి వాడుతున్నాం మార్కెట్ లో కూడా అందుబాటులో అడిగిన వాళ్ళకి ఇస్తున్నామండి ఇంకా కొంచెం పెద్ద మొత్తం చాలా మంది అడుగుతా ఉన్నారు రైతులు కూడా సాగు కోసం బాగా అడుగుతా ఉన్నారు అందుకే బయో రిసోర్స్ సెంటర్ అన్నది స్టార్ట్ చేస్తా ఉన్నాం అది కన్స్ట్రక్షన్ లో ఉంది అది స్టార్ట్ అయిన తర్వాత అందరికి ఇవ్వాలని ఆలోచన ఉన్నది అన్నట్టు ఈ బయో ఎంజైమ్స్ లో మెయిన్ గా అసలు ఎట్లా పనిచేస్తాయి బయో ఎంజైమ్స్ ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా బయోజేమ్స్ బయోజేమ్స్ అనుకుంటున్నాం ఇవి మనకు ఈ యొక్క పంటలకు వాటికి ఎలా పనిచేస్తాయి అసలు అది ఇవ్వడం వల్ల మొక్క ఎలా ఎందుకు ఫాస్ట్ గ్రోత్ ఉంటది కాయ సైజ్ పెరుగుతుంది షైనింగ్ ఉంటది అన్నది మాట్లాడుకున్నాము ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మేము గమనించింది ఏంటంటే సపోటాకు సపోటా ఎంజైమ్ ఇస్తే షైనింగ్ గానీ సైజ్ గానీ టేస్ట్ గానీ బాగా వస్తుంది ఎందుకు అంటే సపోటా పండుకు కావాల్సిన పోషకాలు సపోటా పండులోనే ఉంటాయి సో ఆ సపోటాను మనం ఫర్మెంట్ చేసి ఇచ్చినప్పుడు అది దాంట్లో ఉన్నవి ఈజీ తొందరగా తీసుకుంటుంది తీసుకొని అది గ్రోత్ గా అది సైజు షైనింగ్ టేస్ట్ పోషకాలు అన్ని సరిపోతున్నాయి దాన్ని అదే విధంగా మ్యాంగోకు కావాల్సిన బయోజం మ్యాంగో బయో మ్యాంగోకి కావాల్సిన పోషకాలు మ్యాంగో ఎంజైమ్ ద్వారా లాస్ట్ ఇయర్ మ్యాంగో అంటే ఏ పంటకు అవసరమైనటువంటి ఎంజైమ్స్ ని ఆ పంట ద్వారానే ఆ పండ్లను కుళ్ళబెట్టి తయారు చేసినటువంటి అట్లా ఇస్తున్నాము ఇంకా మిక్స్డ్ కూడా చేస్తున్నాం మనకు ఫర్ ఎగ్జాంపుల్ బనానా చూసుకోండి బనానాలో పొటాష్ అధికంగా ఉంటది బనానా పువ్వులు ఇంకా ఎక్కువగా ఉంటది వాటి చేసుకొని మనం ఆ చేసుకోవడం జరుగుతుంది ఇప్పుడు వాటిని అలా చేసుకున్నట్లయితే ఇప్పుడు మీరు చూస్తే అండి ఆ మేము బూడిద గుమ్మడి బూడిద గుమ్మడి లో కూడా మనకు చాలా ఎక్కువ పోషకాలు ఉంటాయి అవి ఇస్తాం తర్వాత మారేడు మారేడు కాయతో చేసినటువంటి బయోజే కూడా చాలా పోషకాలు ఉంటాయి ఇప్పుడు ఏం చేస్తాయి అంటే మట్టిలో ఇచ్చినప్పుడు ఇవన్నీ ప్రోటీన్ కదా ప్రోటీన్ కాబట్టి ఈ యొక్క మైక్రోబ్స్ కి ఫుడ్ లాగా ఈ మైక్రోబ్స్ కి భూమిలో ఉన్నటువంటి మైక్రో కి ఫుడ్ లాగా యాక్ట్ చేస్తుంది సో దానివల్ల ఏమైతుంది మైక్రోబ్స్ అన్ని మనం కింద డ్రిప్పులు అలా ఇచ్చినప్పుడు అన్ని మొక్క వేర్ల దగ్గరికి వస్తాయి అలా ఇచ్చినప్పుడు ఇష్టపడతాయి అన్నట్టు స్వీట్నెస్ దానికి ఇష్టపడి అవి ఎక్కువ యాక్టివిటీ ఎక్కువ అవుతుంది అవి తీసుకున్నప్పుడు వాటి రియాక్షన్ అన్నది ఎన్హాన్స్ అవుతుంది దానివల్ల మైక్రో ఆర్గానిజంస్ భూమిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులు వాటి యాక్టివిటీ ఎక్కువ అంటే అవి ఏం చేస్తాయి అవి మన మట్టిలో ఉన్నటువంటి అన్అవైలబిలిటీ ఫామ్లో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ని అవైలబిలిటీ ఎలాంటి ఫామ్ లోకి తెస్తాయి ఎట్లా అంటే ఆక్సిడైజ్ చేస్తాయి న్యూట్రియన్స్ ని మైక్రో ఆర్గనిజం జింక్ ని గానీ నైట్రోజన్ గానీ ఐరన్ ని గాని కాల్షియం ని గానీ అన్ని మొక్కకు అవైలబిలిటీ ఆక్సిడైజ్ ఫామ్ లోకి చేసి మొక్క వేర్లకు అందిస్తాయి అందుకోసమని మనం బయో ఇంజిమ్స్ ఇచ్చినప్పుడు మొక్క ఎదుగుదల అనేది ఫాస్ట్ గా ఉంటది ఎందుకంటే వాటి యాక్టివిటీ ఎక్కువగా ఉంటది కాబట్టి మళ్ళీ మనం ఇప్పుడు చూస్తే పొటాష్ అవన్నీ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మొక్కకు పండ్లల్లో ఎక్కువ పొటాష్ ఉంటది కొన్నిట్లో మెగ్నీషియం ఉంటది కొన్నిట్లో జింక్ ఉంటది కొన్ని కొన్ని రకాల అయినటువంటి కూరగాయలలో కొన్ని రకాల పోషకాలు ఉంటాయి కాబట్టి మిక్స్డ్ చేసుకోవచ్చు అలోవీరాలో లేని పోషకాలు అంటూ లేవు అలోవిరా భయం చేసుకొని మనం మొక్కలకి ఇచ్చినట్లయితే చాలా గ్రోత్ బాగుంటది పూత బాగుంటది ఖాతా బాగుంటది అండి ఈ విధంగా పనిచేస్తాయి ఓకే అండి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ